ఇంకా మాదంటూ చెప్పుకోనాక ఇదే మిగిలింది. ఇప్పుడైతే మనం గృహలోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా దేవస్వామి నేను అయితే వీడియోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా బాగుంటుంది. మన తోటపల్లి శివాలయంకి వెళ్తున్నామండి. తోటపల్లి శివాలయం దగ్గర నుంచి మళ్ళీ మాకు మా పూర్వీకులు కట్టించింది కోట కోట ఉంది ఫ్రెండ్స్ తోటపల్లి దగ్గరలోని. మీకు కోట కూడా చూపిస్తాను. కత్తిపూడి దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అయితేనే, శ్రీ స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. మీరు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శించుకుని ఫ్రెండ్స్. ఈ స్వామిని దర్శించుకుని ఇక్కడ నుంచి మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. దారిలో సత్యం తల్లి ఉంటుంది, సత్యం తల్లిని కూడా దర్శించుకుందాం.
పుట్ట చూడండి ఫ్రెండ్స్, ఎంత పురాతన గల పుట్ట. సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శించుకోండి.
అవసరం
ఇక్కడ నాగుల చవితి చాలా బాగా అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం తూర్పు సైడు ఏ వీడియోకి వెళ్ళినా సరే ఇక్కడ అమ్మవారిని దర్శించుకోకుండా అయితే వెళ్ళం ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారి దగ్గర ఆగి దర్శించుకునే వెళ్తానండి ఏ వీడియోకి వెళ్ళినా. కత్తిపూడి దాటాం ఫ్రెండ్స్. కత్తిపూడి దాటిన తర్వాత వర్షం పడుతుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎక్కువైతే కురుస్తుందో. మా వర్షం అయితే చాలా ఎక్కువ, చాలా దారుణంగా అయితే కురుస్తుంది. మనం గుడి దగ్గరికి వెళ్ళడం చాలా కష్టంగా అయిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి.
వర్షం అయితే ఎక్కడ తగ్గలేదు ఫ్రెండ్స్. చాలాసేపు అయితే నిలబడ్డాం, అరగంట పైన అయితే నిలబడ్డాం, ఎక్కడ తగ్గలేదు. మేము బయలుదేరినప్పటికీ ఇప్పటికే చూడండి శుభ్రం ఎలాగ తడిసి అయితే ముద్ద అయిపోయింది. ఇదైతే వెంకటనగరం సెంటర్ ఫ్రెండ్స్. డైరెక్ట్ వెళ్తే మనం శాంతాశ్రమం వెళ్తాం అనమాట. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలా తోటపల్లి శివాలయంకి. శివాలయం అయితే చాలా బాగుంటుంది, గృహలో ఉంటాడు దేవుడు. వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మనం శివాలయం విజిట్ చేసిన తర్వాత వర్షం కన్నా తగ్గితే అప్పుడు మా కోట దగ్గరికి అయితే వెళ్దాం, లేదంటే రివర్స్ కాకినాడ వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మళ్ళీ టర్న్లో మా కోట ఇవన్నీ అయితే చూపిస్తాను. ఇంకా కొండల మధ్యలోకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్ మనం. చూడండి ఇక్కడ జీలిక చెట్లు అయితే ఉన్నాయి చూడండి. ఎండాకాలం ఆ చెట్లోంచి కళ్ళు అయితే వస్తాయి ఫ్రెండ్స్, జీలిక కళ్ళు. ఆ కళ్ళు చాలామంది తాగుతారు, తాగితే కిడ్నీల్లో రాళ్ళు అయితే తగ్గుతాయి అంటుండే. వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దాం అన్నమాట. ఫైనల్లీ మనం గుడి దగ్గరికి అయితే వస్తాం ఫ్రెండ్స్. ఆ మెట్లకి పైకి అయితే ఎక్కాలండి. గుడి దగ్గరికి వెళ్దాం, దేవుడిని అయితే దర్శించుకుందాం ఫ్రెండ్స్. వర్షం ఇక్కడికి వచ్చాక కూడా ఇంకా ఎక్కువైపోయింది, వర్షంలోనే బాగా తడుచుకుంటూ అయితే వచ్చాము. వర్షం అయితే చాలా ఎక్కువైపోయిందండి. కనబడేది అయితే పనస చెట్టు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక గంధం మొక్క ఉంటుంది చూడండి, ఇదైతే గంధం మొక్క అనమాట. కార్తీక మాసం కదా, ఇక్కడికి వచ్చి వనభోజనాలు అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్ కింద ఉన్న వాళ్ళు. వెళ్ళిపోనాకైతే ఖాళీ లేదు వీళ్ళకి, అంతలా కురిసేస్తుంది వర్షం. మేము కాకినాడ వెళ్ళాలా, మేము ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు, అంత గట్టి కురిసేస్తుంది. స్వామిని అనవసరంగా దేవస్వామి ఛానల్ అయింది వీడియోకి వచ్చి దేవస్వామిని అనవసరంగా తీసుకొచ్చినట్టుంది. ఇక్కడ ఒక షెడ్ షెడ్ అయితే వేసారు ఫ్రెండ్స్. ఇంతకేదో అయితే లేదు ఈ షెడ్. ఇప్పుడు ఈ మధ్యన రీసెంట్గా వేసిన షెడ్ అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కూర్చోనాక లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఈ షెడ్ లేదండి. షెడ్ అయితే చాలా బాగా వేసారు ఫ్రెండ్స్. ఇక్కడ కార్తీక మాసంలో వంటలు చేసుకుని తిని ఎంజాయ్ చేయడానికైతే చాలా బాగుంటుంది అనమాట. నీసులు ఇలాంటి శివాలయాల దగ్గర నీసు అయితే వండుకోరు ఫ్రెండ్స్. మామూలుగా కార్తీక మాసం భోజనాలు వన భోజనాలు అయితే పెట్టుకోనాకైతే ఈ షెడ్ వేసారండి.
కిందనే భక్తులు స్నానాలు చేయడానికి పైపులు వాటర్ ఫాల్స్ నుంచి పైపులు అయితే కింద దాకా లాగారు ఫ్రెండ్స్. పైన అయితే వాటర్ ఫాల్స్ ఉంటాయి. వాటర్ ఫాల్స్ ఎందుకంటే చాలా బాగుంటాయి అంటుంది. ఇప్పుడైతే వాటర్ ఫాల్స్ని మామూలుగా ఎలా చేస్తారంటే పైపుల ద్వారా వాటర్ అయితే ఇలా కిందకి మళ్ళించేస్తున్నారు ఫ్రెండ్స్. ఫుల్గా అయితే వాటర్ వచ్చి చాలా అయింది ఇక్కడ. తోటపల్లి శివాలయం ఇదే ఫ్రెండ్స్. దేవుడైతే గృహలో ఉంటారండి. పైప్ అయితే ఊడిపించుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ఫాల్ ఇలా ఫాల్ వాటర్ ఫాల్స్ కింద ఫాలో అవ్వకుండా చూడండి దిమ్మలాగా అయితే ఎలా కడిగారు ఇక్కడ. ఏ నీళ్ళు మనం ఎంత హైట్ ఎక్కినా సరే ఈ చిన్న ఇలాగ తక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్. పెద్ద వాటర్ ఫాల్స్ అయితే ఉండవు అనమాట. మనం హైట్ ఎక్కి కొలిది అలా వాటర్ ఇలా కారుతూనే ఉంటుంది కొండల్లో వాటర్. కానీ ఇంతకన్నా ఎక్కువ వాటర్ ఫాల్స్ అయితే రావండి, ఇంతే దారి వస్తుంది. ఫుల్గా వర్షం పడినప్పుడు అయితే ఎక్కువ దారి వచ్చింది అంటుంది. ఇలా దిమ్మలా కడిసి ఇప్పుడు పైపుల ద్వారా వాటర్ని అయితే కిందకైతే మళ్ళించేస్తున్నారు ఫ్రెండ్స్. బయట అయితే పరమశివుడు విగ్రహం అయితే ఉంటుందండి. శివలింగం లోపల గృహలో ఉంటుంది ఫ్రెండ్స్. పరమశివుడిని అలాగే అమ్మవారిని కూడా దర్శించుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి శివలింగాన్ని అయితే దర్శించుకుందాం అండి. మా దేవస్వామి అయితే దండం పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. దత్తమాలండి, ప్రతి సంవత్సరం వేస్తాడు. లాస్ట్ ఇయర్ కూడా దత్తమాల వేసాడు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం కూడా దత్తమాల వేసాడండి. ద్వాదశి జ్యోతిలింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. మనకి అర్థమయ్యేలాగా క్లియర్గా చార్ట్ అయితే పెట్టారు చూడండి ఫ్రెండ్స్. అంటించారు ఇక్కడ, ఇక్కడ ఒక బోర్డు అయితే తయారు చేశారు ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ ఏ ఊర్లోని ఏ రాష్ట్రంలోని మన దేశంలో ద్వాదశి జ్యోతిలింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అంతా మనకి చదువుకోనక తెలియని తెలియని వాళ్ళు చూడడానికి మొత్తం ఎన్ని ఎన్ని జ్యోతిలింగాలు ఉన్నాయో తెలుసుకోవడానికి అయితే చూడండి ఇక్కడ ఎంత బాగా పెట్టారో. ఇప్పుడైతే మనం గృహలోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. గృహలో చాలా అయితే చాలా బాగుంటుందండి. స్వామివారి మీద ఇంకా నిత్యం అలాగా మూడు వందల అరవై రోజులు ఇంకా అలా నీళ్ళు అయితే పడతానే ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. కనబడుతున్నారండి, లైట్ వేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అలా స్వామివారి మీద ఇంక నిత్యం అనమాట. ఇంకా అలాగా అలా అభిషేకం చేస్తానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి అభిషేకం చూడాలంటే ఎంత అదృష్టం చేసుకుని ఉండాలి చూడండి. ఎంత గృహ ఫ్రెండ్స్, మొత్తం చూడండి గృహ అయితే ఎంత బాగుంటుందో. అలాగే చిన్న లింగాలు కూడా ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్, చిన్న చిన్న లింగాలు. ఆ లింగం కాక ఇంకో రెండు లింగాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ పక్కనే చూడండి ఫ్రెండ్స్. గృహ అంతా చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇదంతా గృహ అనమాట అండి. గృహలో అయితే వెలిసారు. స్వామివారిని దర్శించుకున్నాక పక్కనే అమ్మవారు అయితే ఉంటారు ఫ్రెండ్స్. అమ్మవారిని కూడా దర్శించుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఆ అమ్మవారిని అయితే దర్శించుకోండి.
వర్షం అయితే చాలా దారుణంగా అయితే కురుస్తుంది ఫ్రెండ్స్. మేము కాకినాడ వెళ్ళడం కూడా చాలా ఇబ్బంది పడితే కాకినాడ అయితే వెళ్ళాలా, కానీ స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వర్షం లేకపోతే ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంకా బాగా వచ్చింది అనమాట. ఎందుకంటే ఫోను తీస్తే తడిసిపోద్దని చెప్పి నీళ్ళలోనే ఫోన్ తీస్తున్నాం ఫ్రెండ్స్. వర్షంలో అయితే ఫోన్ అయితే బయటికి తీస్తలేదు. మా దేవస్వామి నేను చూడండి ఫ్రెండ్స్ వీడియో తీసుకుంటున్నాం ఇద్దరు. హాయ్ చెప్పు. ఛానల్కి అయితే వచ్చారు ఫ్రెండ్స్ వీడియోకి.
హాయ్
వీడియోకి వచ్చి దగ్గర దగ్గర తిన్న సంవత్సరం పైన అయిపోతుంది.
హాయ్.
లాస్ట్ ఇయర్ ఎప్పుడు వచ్చాడు ఫ్రెండ్స్? లాస్ట్ ఇయర్ దత్తమాల వేసినప్పుడు అయితే వచ్చాడు ఫ్రెండ్స్ వీడియోకి, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. వర్షం అయితే ఫ్రెండ్స్ చాలా బాగా దెబ్బేసింది. దూరంగా కనపడేది అయితే నూట ఒక్క గుమ్మాల వెళ్ళండి. ఇది కోట అయితే లోపల ఉంది ఫ్రెండ్స్. కోట దగ్గరికి అయితే వెళ్దాం. దగ్గరికి వెళ్దాం అంటే వెళ్ళొద్దని అంటున్నారు, ఎందుకంటే పాములే ఉంటాయి, బాగా మొక్కలే మొలిసింది ఫ్రెండ్స్. అదైతే నూట ఒక్క గుమ్మాల కోట అనమాట. అది కనబడేది. అది కాకుండా మన ఈ లెఫ్ట్ సైడ్ ఒక పెద్దది ఉందో చూపిస్తాను. ఇంకా మాదంటూ చెప్పుకోనాకి ఇదే మిగిలింది. మా దేవస్వామి లోపలికి వెళ్దాం అంటే ప్రాణకి భయపడుతున్నాడండి. ఇదే చూడండి ఫ్రెండ్స్, మా పూర్వీకులది అనమాట ఇది కోట, మా తాత ముత్తాతలది. అంటే మా తాత మా నాన్నగారు వాళ్ళ తాతయ్య గారు వాళ్ళ అన్నదమ్ములు అందులో ఒకరిది అనమాట, చింతలూరు మల్లిదొర గారు అని చెప్పి అయింది ఇది. శ్రీ రాజేనుమల మాకంటూ మా దొరలకి అంటూ ఆనవాళ్ళుగా మిగిలిన కోట అయితే ఇది ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఉన్నాయన్నీ ఇంకా మా ఇచ్చేది వ్యవస్థకి అయితే వచ్చింది. ఇది కూడా ఇంకా పొడపనకి అయితే రెడీగా ఉంది. మా బామ్మర్ దత్తమాను పక్కనే ఉంటాడు ఫ్రెండ్స్. మా బామ్మ దత్తమాను నాకు ఫోన్ చేస్తూ ఉంటాడు, బా మీ కోట ఉంది వెళ్ళి ఒకసారి వీడియో తీయబా, ఒకసారి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా నీకు, అందులో ఒకసారి చూపించబా మీ కోటను అంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా కోట. కానీ మందులు తాగి బీర్ చేసేలా చెద ఎలా చూడండి ఫ్రెండ్స్ ఎలా చెద కూడా వేస్తున్నారు. ఇంకా లోపలికి అయితే వెళ్దాం. ఈ కోటకి ఆపోజిట్లోనే విల్ల ఒకటి అయితే ఉంది ఫ్రెండ్స్. నూట ఒక్క గుమ్మాల విల్ల అయితే ఒకటి ఉందండి. పైకి అయితే మెట్లు ఉన్నాయి, మెట్ల ద్వారా పైకి వెళ్ళినా సరే మరి మన మనకి ఇదే కనబడుతుందండి. వర్షం పడింది ఫ్రెండ్స్, చాలా ఘోరంగా అయితే పడింది వర్షం. మా దేవస్వామిని లోపల రా స్వామి అంటే లోపల రానకైతే భయపడ్డాడు, రావట్లేదు. ఇంక నేను ఒక్కనే వచ్చాను. స్లాబ్ అయితే లేదు ఫ్రెండ్స్, స్లాబ్ అయితే మొత్తం పడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చింతలూరు మల్లిదొర గారిది అనమాట ఇది. అంటే మా ముత్తాతయ్య గారు అన్నదమ్ములు ఉంటారో అన్నదమ్ములు ఒకళ్ళది ఇది. మెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ పైకి ఎక్కనకే, మెట్లు చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మెట్ల ద్వారా పైకి అయితే వెళ్తున్నాం మనం. ఏమో జారుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, పైకి అయితే వచ్చాం. ఇంకా కొంచెం పైకి అయితే వెళ్దాం.
ఇంకా బాగా పైకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. అమ్మో పైనుంచి కొళ్ళు అయితే తిరుగుతున్నాయి. ఇంకొక వెళ్ళ ఉందన్నాను కదా ఫ్రెండ్స్, ఇక్కడికైతే కాపాడుతుంది. అది నూట ఒక్క గుమ్మలు ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ నేమ్ మాకు మంచి సపోర్ట్ ఇవ్వండి. మా ఛానల్లో మంచి మంచి వాటర్ ఫాల్స్ వీడియోస్ ఇవన్నీ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే విజిట్ చేయండి.
ఈ ఊళ్ళో వాళ్ళు ఇలాగ మల్లిదొర గారు కోట దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ తాలూకంటే దగ్గరుండి అయితే చూడండి ఫ్రెండ్స్ తీసుకొచ్చారు కోట దగ్గర.